What would you like to know? Perplexity. How many languages you know? I can understand and speak many languages. If you pick one, I can switch to that for our conversation. But how many do you able to communicate with us? సరే అలా అయితే కెని ప్లేస్ చేంజ్ ఇట్ టు తెలుగు చాలా సింపుల్ తెలుగులో మాట్లాడతాను మీరు ఏదైనా అడగండి నేను సహాయం చేస్తాను మీరు ఏమీ సహాయం చేయగలరు మాకు నేను మీకు చాలా విషయాల్లో సహాయం చేయగలను ఉదాహరణకి తాజా వార్తలు చెప్పగలను ఏదైనా విషయంపై వివరాలు అందించగలను సరే అలా అయితే పెల్లన ఎలా కంట్రోల్ చేస్తాం அடிக்கே சேயலேய <laughs> <laughs> <laughs>